మిత్రులందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీ అందరికీ నాలుగు మంచి విషయాలు చెప్పబోతుంది. మిత్రులారా, చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు పువ్వులు రాలుతూ ఉంటాయి మరియు పూస్తూ ఉంటాయి. అలాగే నువ్వు ఎంత నీతిగా బ్రతికినా కష్టాలు కన్నీళ్ళు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది తడబడటం కాదు, నిలబడటం, అనుకున్నది సాధించటం. ఓటమి జీవితంలో గెలిచే మార్గాన్ని చూపిస్తుంది, నీకు స్వీకరించే ధైర్యము ఉంటే.